నెల్లూరు నగరపాలక సంస్థలో విధులు నిర్వహిస్తున్న చెత్త సేకరణ వాహనాల డ్రైవర్లు క్రమశిక్షణ పాటించి నిర్దేశించిన సమయానికి తమకు కేటాయించిన డివిజన్లో విధులకు హాజరు కావాలని కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ గురువారం స్థానిక టీబీ ఆసుపత్రి వెహికల్ షెడ్డును తనిఖీ చేశారు. డ్రైవర్లంతా నిర్దేశించిన సమయానికి వాహన షెడ్లకు చేరుకొని హాజరు వేయాలని సూచించారు.
అందరూ ఆల్ డ్రైవర్స్ ఇక్కడ రావాలి. ఇక్కడ
ఫ్యూయల్ కూర్చోకూడదు. వీళ్ళొక్కడే ఉద్యోగస్తులు, మేము కాదు. మేము పదహారు గంటలు పని చేస్తాం, వీళ్ళు ఏమో ఒక ఐదారు గంటలు పని చేస్తే ఓ అయిపోయింది, ఏదో ఇబ్బంది పెట్టేస్తున్నారు, ఏదో ఇది చేస్తున్నారని గొడవ. చూపిస్తేనే అంత అది కేసులు ఉంటాయి.
పదిహేను కల్లా అందరూ ఆల్ డ్రైవర్స్ ఇక్కడ రావాలి. ఇక్కడ అటెండెన్స్ తీసుకొని అక్కడ నుండి వీళ్ళ వెహికల్స్.
నాకు ఫోటో రావాలి, డ్రైవర్లు అందరూ నిలబడాలి ఐదింటికి. ఎవరు వస్తారో, ఎవరు వెహికల్ వస్తారో వాళ్ళు లేని వాళ్ళది వెంట ఐదింటికి వచ్చిన వాళ్ళే ఇవ్వండి, లేకపోతే బండి నాకు తిరగకపోయినా పర్లేదు రెండు మూడు రోజులు, అర్థమైందా? నాకు ఇబ్బంది ఏం లేదు.